ఆదివారం అంటేనే మనకున్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి చక్కటి రోజు. అంటే ఆదివారం ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనకున్న కష్టాలన్నీ ఈ పరిహారం చేయడం వల్ల మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇలా ఆదివారం రోజు చేస్తేనే ఫలితాలు అనేవి రెట్టింపుగా వస్తాయి. కాబట్టి మన పరిహారం శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఎవరికైతే చాలా సమస్యలు ఉన్నారో ఖచ్చితంగా ఈ బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేసి చూడండి, మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వేసి చూడండి. అంతగా ఖర్చు పెట్టే ఏమీ లేదు కాబట్టి మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈ పరిహారం అనేది పాటించుకోవచ్చు. ఇంట్లో ఎన్నో వస్తువులు ఉంటాయి, కానీ మనం వాటిని అంత పెద్దగా పట్టించుకోము. కొన్ని కొన్ని పరిహారాలు చేస్తేనే మనకున్న సమస్యలని తొలగించుకోవడం అనేది సులభంగా ఉంటుంది. కొంతమంది ఎన్నో పూజలు చేస్తారు, కానీ వాళ్ళకు ఫలితం అనేది దక్కదు. కాబట్టి అటువంటి వారు ఖచ్చితంగా ఈ ఆదివారం రోజు బియ్యం డబ్బులో ఇది వేసి చూడండి, మీ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది దొరుకుతుంది. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రోజులలో చాలామంది కష్టపడుతూ ఉంటారు. ఉదయం లేచి నుంచి రాత్రి పడుకునేదాకా చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ వారికి డబ్బు వస్తూనే ఉంటుంది, కానీ ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటూ ఉంటుంది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ధనవంతులు ఎలా అవ్వాలో ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వృధా ఖర్చు అవ్వడం అనేది ఆలోచించేలోపు మన డబ్బు చేతిలో అనేది చిల్లి గవ్వ అనేది మిగలకుండా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. కాబట్టి అలాంటి ఖర్చు అయిపోవడం అంటే మన ఇంట్లో నెగిటివ్ ఉంటే మనం ఏ పని చేసినా కలిసి రాదు. మనం ఎంత సంపాదించిన డబ్బు అనేది వృధా ఖర్చు అవ్వడం అనేది మారిపోతుంది. మనం ఏదో చేస్తాము, అది ఇంకో ఏదో అయిపోతుంది. కాబట్టి ఇలాంటి ఇంట్లో మన ఇంట్లో నెగిటివ్ ఉన్నా, మనలో నెగిటివ్ ఉన్నా ఇలాంటి పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితులు మనం తొలగించుకోవాలంటే ఆదివారం రోజున బియ్యం డబ్బులో ఇది వేస్తే చాలు, మనకు ఖచ్చితంగా ఇంట్లో నుండి నెగిటివ్ అనేది వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. మనం సంపాదించిన డబ్బుపై దిష్టి తగిలినా మనం సంపాదించిన డబ్బు అనేది వృధా ఖర్చు అయిపోతుంది. కాబట్టి మన ఇంటిపైన కానీ, మనపై కానీ, మన డబ్బు పైన కానీ దిష్టి తొలగిపోవాలంటే ఇలా ఈ పరిహారం అనేది పాటించాలి. ఇలా చేయడం వల్ల మనకున్న దిష్టి, నరదిష్టి, నకారాత్మక శక్తి, ఇలా ఏ శక్తులు దుష్ట శక్తులున్నా తొలగిపోతాయి. కాబట్టి ఆదివారం అంటేనే మనకున్న నెగిటివ్ తొలగించుకోవడానికి చక్కటి రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ఆదివారం రోజున ఎవరు మిస్ కాకుండా ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరూ పాటించాలి. రాత్రిపూట ఎవరికి తెలియకుండా రాళ్ల ఉప్పుతో ఏ పరిహారం చేసినా ఎంత కటిక పేదవాడైనా కోటీశ్వరుడు అవుతాడు. రాత్రిపూట ఇలా రాళ్ల ఉప్పుతో ఇలా చేయడం వల్ల విపరీతమైన ధనలాభం వస్తుంది. ఉప్పు అనేది సంపదతో పోలుస్తారు కాబట్టి అలాంటి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రంలో నుంచి ఉద్భవించింది కాబట్టి సిరుల తల్లి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అలాంటి ఉప్పుతో ఆదివారం రోజున ఇలా చేస్తే మనకున్న నెగిటివ్ చెడు శక్తి, నకారాత్మక శక్తి మనం ఇప్పుడు ఇవి చెప్పుకున్నాం కదా, అలాంటివన్నీ తొలగిపోతాయి. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఉప్పుతో ఏ పరిహారం చేసినా మనకు ఫలితం అనేది రెట్టింపు అవుతుంది, ధనాన్ని తెచ్చిపెడుతుంది. మనకు ఎటువంటి సమస్యలున్నా బయటపడవచ్చు. మనకున్న ఆర్థిక సమస్యలు, ఇంట్లో భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నా, ఇంట్లో డబ్బు సమస్య అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ ఉప్పుతో ఇలా చేయడం వల్ల ధన ఆకర్షణ కూడా బాగా పెరుగుతుంది. మన ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉన్నంత వరకు లక్ష్మీదేవి అనేది రాదు. కాబట్టి జ్యేష్ఠాదేవి బయటకు పంపించాలన్నా మనకు ఆదివారం రోజే మంచి రోజు. కాబట్టి మనం ఈ ఉప్పుతో ఈ పరిహారం చేసినట్లయినా ఖచ్చితంగా నెగిటివ్ అనేది వెళ్ళిపోయి, అంటే దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోయి మనకు పాజిటివ్ ఎనర్జీ తెచ్చిపెడుతుంది. అప్పుడే మనకు లక్ష్మీదేవి అనేది ఆహ్వానిస్తుంది. అయితే బియ్యం డబ్బాలో ఏం చేయాలి అని అంటే మనం రాత్రి సమయంలో ఈ పరిహారం అనేది పాటించాలి. మీరు రాత్రి సమయంలో కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఈ పరిహారం అనేది మొదలు పెట్టాలి. మీరు ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని దాంట్లో గుప్పెడు రాళ్ళ ఉప్పు వేసి కొంచెం పసుపును వేసి, కుంకుమ వేయకూడదు, ఓన్లీ పసుపు వేసి దానిని మూటలా కట్టండి. కట్టిన తర్వాత మీ బియ్యం డబ్బాలో అడుగు భాగాన ఈ మూటను అనేది పెట్టాలి. ఖచ్చితంగా ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరికి కనిపించేలా చేయకూడదు. అప్పుడే మీకు రెట్టింపు ఫలితాన్ని మీరు పొందుతారు. కాబట్టి ఇలా బియ్యం డబ్బాలో ఈ రాళ్ళ ఉప్పు మూటని అడుగు భాగాన పెట్టాలి. ఇలా పెట్టినట్లయితే మీకు ఇంట్లో ఉన్న నెగిటివ్ అనేది వెంటనే తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అప్పుడే మీరు ఆశ్చర్యపోయే విధంగా మీరు మారిపోతారు. లోకంలో డబ్బు ఉంటేనే అన్నీ ఉన్నట్టే. కాబట్టి మనం డబ్బు సంపాదించాలన్నా, మనం ధనవంతులు కావాలన్నా ఆదివారం రోజున ఈ పరిహారం చేసినట్లయితే ఎంతటి కటిక పేదవాడైనా కోటీశ్వరుడుగా మారిపోతాడు. కాబట్టి ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరు పాటించినట్లయితే మీకు రెట్టింపు ఫలితం అయితే వస్తుంది. చాలామంది అప్పుల బాధతో సతమతమవుతూ ఉంటారు. అప్పులు ఎలా తీర్చాలో వారికి తెలీదు. కాబట్టి వారు డబ్బు సంపాదించిన ఏదో రూపంలో ఖర్చు అయిపోతుంది. అప్పుడు వారు అప్పు అనేది తీర్చలేకుండా ఉండిపోతారు. అప్పు తొందరగా తీరిపోవాలన్నా ఖచ్చితంగా ఇలా ఆదివారం రోజు పరిహారం చేసినట్లయితే అప్పు అనేది కొంచెం కొంచెంలో తీరిపోతుంది. కాబట్టి ఆదివారం ప్రతి ఒక్కరూ రాత్రి సమయంలోనే ఈ పరిహారం అనేది పాటించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.